నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. జులై మాసం ప్రారంభం కాబోతోంది. మరి ఈ జులై మాసం మాస ఫలితాల్ని మనకు అందించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి జులై మాసం ఎలాంటి ఫలితాలను ఇస్తోందో ఇప్పుడు చూద్దాం.
వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ నెలలో అనగా జూలై నెలలో ఉండేటువంటి గ్రహాలు అవి ఈ రాశి వారికి ఏవి అనుకూలము ఏవి ప్రతికూలం గనక చూస్తే ఈ నెలలోనే కుజుడు రవి యొక్క మార్పు అనేటువంటిది కనబడుతూ ఉన్నది. 13వ తారీఖు నాడు కుజుని యొక్క మార్పు ఉన్నది. అలాగే 17వ తారీఖు నాడు రవి యొక్క మార్పు ఉన్నది. ప్రస్తుతం ఈ వృషభ రాశిలోనే గురుగ్రహం యొక్క సంచారం అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. ఈ గురుడు ఈ రాశి వారికి ప్రతికూలం. అలాగే ఈ నెలలో 13వ తారీఖు వరకు 12వ ఇంట్లో కుజుడు, అలాగే 13వ తారీఖు దాటిన తర్వాత 1వ ఇంట్లో కుజుడు. అంటే ఇలా 13కి ముందు 13 తర్వాత చూసుకున్న కుజగ్రహం యొక్క అనుకూలత అయితే ఈ రాశి వారికి లేదు. రవి 17వ తారీఖు దాటాక కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసినప్పుడు తృతీయ స్థానమందు రవి యోగిస్తారు. ఇది ఒక అనుకూలమైనటువంటి గ్రహం. అయితే ఈ అనుకూలత రావడానికి 17వ తారీఖు వరకు సమయం పడుతుంది. రాహు లాభస్థానమందు అనుకూలంగా ఉన్నారు. బుధ శుక్రుల యొక్క అనుకూలత ఉన్నది. కాబట్టి వృషభ రాశి వారికి జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను గనక మనం పరిశీలన చేస్తే మిశ్రమమైనటువంటి గ్రహస్థితి కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి కుజుడు అలాగే రాహుగ్రహాల తాలూకా పరిస్థితులను గనక పరిశీలన చేస్తే 12వ ఇంట్లో ఉండేటువంటి కుజుడు, అలాగే 11వ ఇంట్లో ఉండేటువంటి రాహు. ఈ కుజుడు వ్యయస్థానమందు ఉండడం వల్ల స్థానచలనాది మార్పులకి కారణమవుతూ ఉంటారు. ప్రయాణాలు అధికంగా చేయవలసి రావడము, అలాగే శారీరకమైనటువంటి శ్రమ అధికంగా ఉండడము, అలాగే అనవసరమైనటువంటి ధనము వృధాగా ఖర్చు అవుతూ ఉండడం, అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతూ ఉండడం లాంటి అంశాలు ఇవన్నీ కూడా ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యేకించి జన్మ గురుని యొక్క దోషము, అలాగే 13వ తారీఖు దాటాక జన్మ కుజుడు, ఈ కుజుగురులు కలవడం కూడా ఈ రాశి వారికి ఎంత మంచిది కాదు. ఈ గ్రహస్థితిని బట్టి చూసినప్పుడు ఒకటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఆర్థికపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే అందులో మొట్టమొదటిగా ఆర్థికంగా చూస్తే ఖర్చులు అనేటువంటివి కొంత అధికంగా ఉంటాయి. ఆదాయం అనేటువంటిది గత నెలతో పోల్చుకుంటే కొంత తక్కువగా ఉంటుంది. అనగా ఇక్కడ ఒక విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వృషభ రాశి వారికి ఏదైనా ఒక ఖర్చు ఉందనుకోండి, ఆ ఖర్చుకు తగ్గట్టుగా ఆ సమయానికి ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతుంది ఈ నెలలో ప్రత్యేకించి. కానీ భయపడుతూ ఉంటారు, మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం కదా, మనకి డబ్బు సరిపోతుందా సరిపోదా, లేకపోతే డబ్బు ఎలా తీసుకురావాలి అనేటువంటి భయం ఉన్నప్పటికీ కూడా దాన్ని దాటి ఈ రాహు లాభంలో ఉండడం అనేటువంటి శుభ ఫలితం వల్ల సకాలంలో ధనం మీ చేతికి అందుతుంది. అది మీకు ఎవరో అప్పుగా ఇస్తారో, లేకపోతే మీరు ఏదైనా లోన్ పెట్టుకుంటారో, లేదా మరి ఇతరత్ర సోర్సెస్ ద్వారా కానీ మీకు ధనం అనేటువంటిది వస్తుంది. ఇది ఆకస్మిక ధనాగమనానికి సంబంధించినటువంటి విషయం. ఆ డబ్బు ఎలా వస్తుంది అనేటువంటిది మనకి తెలియకపోవచ్చును, కానీ సరైన సమయానికి డబ్బు ఉపయోగపడుతుంది. అది ఒకటి. ఆర్థికంగా అయితే లోటు ఉండదు, కానీ ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా మన దగ్గర ఉన్న డబ్బు మనం తలపెట్టిన వాటికి సరిపోదని తెలుసు, కానీ సకాలంలో మీ చేతికి డబ్బు వస్తుంది అంతే. ఈ ఒక్క విషయం మాత్రం ఈ నెలలో జరుగుతుంది. ఏదైనా ఒక కార్యక్రమానికి ఆ టైంకి డబ్బు వస్తుంది, ఖర్చు పెడతారు, అయిపోతుంది, తర్వాత డబ్బు ఉండదు, ముందు కూడా డబ్బు ఉండదు. ఇది ఒక విషయం. ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూస్తే ఆరోగ్యపరంగా కూడా ఇది మిశ్రమమైనటువంటి మాసమే. ఈ మాసంలో కూడా అటు కుజుడు, గురుడు, అలాగే రవిగ్రహం యొక్క ప్రభావం వల్ల, ఎందుకంటే 12, 1, 2 స్థానాల్లో గ్రహాలు ఉండడం వల్ల కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, చిన్నపాటి ఆరోగ్యపరమైన సమస్యల్ని అధిగమించవలసి ఉంటుంది. ఈ అనారోగ్య పరిస్థితుల వల్ల కొన్ని రోజుల పాటు ఈ దినచర్యలో కొన్ని మార్పులు రావడం కానీ, మెడికేషన్ అంటే కొంత మందులు వాడడం, మందుల రూపేణా కొంత ధనం ఖర్చు పెట్టడం, లేదా ఆ మందులు ఔషధ సేవనం చేయడం ద్వారా కొంత ఆ రోగాన్ని నివృత్తి చేసుకోవడం లాంటివన్నీ కూడా వృషభ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఇక కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలను చూసినప్పుడు కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా చాలా తక్కువగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా అంటే వాళ్ళు కావాలని మీకు సహాయం చేయకుండా ఉండకపోయినప్పటికీ సరిగ్గా మీకు ఏదైనా ఒక పని చేయవలసి వచ్చినప్పుడే వారికి ఇంకో పని రావడము, లేదా అనుకోకుండా మీరు ఏదైనా ఒక పనిని వారికి అప్పచెప్పవలసి రావడం, ఆ సమయానికే వారు ఇంకొక పనిని వాళ్ళు భుజస్కంధాల మీద వేసుకుని తీసుకువెళ్ళడం, తత్ఫలితంగా ఈ పనిని మీరే చేసుకోవాల్సి రావడం, ఇలా కావాలని మీకు ఎవరో ద్రోహం చేయడం కానీ చెడు తలపెట్టడం కానీ చేయకపోయినప్పటికీ సకాలంలో మీకు మనుషులు ఉపయోగపడకపోవడం, దానివల్ల మీరు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. మానసికంగా శారీరకంగా శ్రమ అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా ఈ మాసంలో జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. అలాగే ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి అంశాలు సానుకూలంగా ఉన్నాయి. అనగా అటు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, పై అధికారుల వల్ల ఒత్తిడి ఉన్నప్పటికీ, ఉద్యోగంలో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు. దానివల్ల అయితే ఇబ్బంది ఏమీ కూడా కనబడడం లేదు. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మాత్రం కొంత మనస్పర్ధలకి, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలకి లేదా కించిత్ అనారోగ్య సమస్యలకి కారణమవుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా వ్యతిరేకంగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏకాగ్రత లోపము, అతి విశ్వాసం వల్ల ఇబ్బంది పడుతూ ఉండడం, లేదా ఏదైనా సరిగ్గా ఏదైనా ఒక పరీక్ష రాసేటువంటి సమయానికి అనారోగ్యం బారిన పడుతూ ఉండడం లాంటి అంశాలు విద్యార్థుల్లో ఎక్కువ కనబడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ఈ నెలలో జూలై నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికి ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, అలాగే ప్రతి గురువారం నాడు కూడా దక్షిణామూర్తి యొక్క దేవాలయానికి లేదా ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి విగ్రహానికి అభిముఖంగా కూర్చుని దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా ఈ గ్రహస్థితి నుండి బయటపడతారు. అతి విశ్వాసం వల్ల ఇబ్బంది పడుతూ ఉండడం, లేదా ఏదైనా సరిగ్గా ఏదైనా ఒక పరీక్ష రాసేటువంటి సమయానికి అనారోగ్యం బారిన పడుతూ ఉండడం లాంటి అంశాలు విద్యార్థుల్లో ఎక్కువ కనబడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ఈ నెలలో జూలై నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికి ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, అలాగే ప్రతి గురువారం నాడు కూడా స్వస్తి.
ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా జులై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. మరి వారు అందించినటువంటి ప్రిడిక్షన్స్ డెఫినెట్ గా ఒక ఇండికేషన్, వాటిని దృష్టిలో పెట్టుకుని అలాగే చెప్పినటువంటి పరిహారాల్ని కూడా పాటించుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.